నిన్న జరిగిన మహానాడిని భారీ ఎత్తున విజయవంతం చేసినందుకు మాచాల నుంచి భారీ సంఖ్యలో తరలి వెళ్లిన తెలుగుదేశం పార్టీ నాయకులకు నాయకులకు కార్యకర్తలకు అలాగే కూటమి కార్యకర్తలకు కూడా నేను ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాను మరి నిన్న సాక్షి ఛానల్లో మన శాసనసభ్యులు జోలకంటి బ్రహ్మారెడ్డి గారి గురించి రక్త చరిత్ర ఉంది బ్రహ్మారెడ్డి గారికి అని చెప్పి అవాస్తవాలు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదారి పట్టిస్తూ న్యూస్ ఛానల్ ఉండాల్సిన నైతిక విలువలను పూర్తిగా దిగజారిపోయి చేసిన ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము మరి మా ఛానల్ నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో కూడా జరిగిన అరాచకాలు దౌర్జన్యాలు తప్పుడు కేసులకు భయభ్రాంతులై భయప భయపడిపోయినటువంటి తెలుగుదేశం పార్టీ కేడర్ కార్యకర్తలకు మనోధైర్యాన్ని కలిగించడం కోసం మరి జోలకండి బ్రహ్మారెడ్డి గారు ఇక్కడికి మాచులు రావడం జరిగింది తప్ప ఆయన ఏ పద ఏ హత్య రాజకీయాలు చేయాలను హత్యలు చేసి అక్కడ సంపాదించుకోవాలని కూడా ఎలాంటి ఆలోచన ఆయనకు లేదు మరి పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎనభై నాలుగులో గట్ల వెంకటేశ్వరెడ్డి హత్య ఎక్కడి నుంచి నిన్న గుల్లాపాడులో జరిగిన దండ హత్యల వరకు కూడా ఈ ఇన్ని రోజుల నుంచి జరుగుతున్న హత్యలు ఆయన ఎవరు హస్తం ఉందో ఈ ప్రాంత ప్రజానికానికి మీడియా వారికి కూడా తీర్చని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి బ్రహ్మారెడ్డి గారి గురించి అప్పుడు సెవెన్ మార్డర్స్ గురించి రాసుకొచ్చి చెప్తున్నావు సెవెన్ మర్డర్స్ జరిగినప్పుడు బ్రహ్మారెడ్డి గారు ఎక్కడ ఉన్నాడు హైదరాబాద్ ఎక్కడ హాస్పిటల్ లో ఉన్నాడు ఆయన ఆయన మటన్ జరిగింది ఎక్కడ ఇక్కడ మాచాల పాత జరిగింది శివన్ మటర్ జరిగింది ఆయనకు సంబంధం లేకపోయినా కూడా ఆయన తల్లి ఎమ్మెల్యేకి ఉంది కాబట్టి ఆయన మీద బుర్రదాలని చెప్పి తప్పుడు కేసులో అప్పుడు బ్రహ్మారెడ్డి గారు చేర్చారే తప్ప కానీ సెవెన్ మర్డర్స్ కానీ అలాంటి సంబంధం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను మరి అలాగే గతంలో మాచాల ప్రాంతంలో జరిగిన హత్యలు అన్నిటి వెనుక ఎవరు హస్తా ఉందో మరి ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా తెలుసు మరి నిన్న జరిగిన గుళ్ళపాడ జంట హత్యలు వెనుక విచారణ జరుగుతుంది ఒక్కొక్కరికి బ్యాంక్ అకౌంట్ లో ఐదు లక్షల రూపాయలు ఎవరైస్తారో ఎక్కడి నుంచి కూడా అది కూడా లెక్క తేస్తారు మరి త్వరలోనే మరి దీనికి విచారణ పూర్తి చేసి అసలైన నిందితులు మొత్తాన్ని కూడా అరెస్ట్ చేసి జైలు పంపించడం ఖాయం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఈ రోజు మరి ఎక్కడ గ్రామంలో గొడవలు జరిగిన మరి మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారు వైసీపీ వాళ్ళే కాదు మా వాళ్ళ పాత్ర ఉంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కూడా కేసులు పెట్టండి అని చెప్పి ఇక్కడ పోలీసు వాళ్ళకి చెప్పిన సంఘటనలు కూడా నేను చెప్తున్నాను మీకు టీడీపీ వాళ్ళ మీద కూడా మన బ్రహ్మారెడ్డి గారు కేసులు పెట్టమన్నారు తప్పు చేస్తే ఎవరు ఆయన ఒక్క ఇక్కడ హత్యా రాజకీయాలు వద్దు చట్టం తప్పం చేసిపోతుందని చెప్పి ఆయన ప్రజలందరికీ కార్యకర్తలు కూడా ఒక సందేశం ఇవ్వడం జరిగింది మరి కూటమి ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా కక్ష సాధింపు చర్యలేద్దు చట్టం తన మనం చేసిపోతుంది తప్ప చట్టాన్ని ఎవరి సోదరులు తీసుకోవద్దు ఎవరు తీసుకున్నా కూడా వాటి ముద్దాయిలు అవుతారని చెప్పి కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా మరి ఈ రోజు మా బ్రహ్మారెడ్డి గారు మాచారంలో ఏ కార్యకర్తను కూడా ఆయన పిలిచి ప్రశాంతంగా ఉండడం గొడవలతో చెప్పి చెబుతున్నారు తప్ప ఎక్కడ కానీ హత్యలకు ఆయన సహాయ సహకారం లేదు ఆయన ఫ్రాక్షన్ అయ్యని కూడా చాలా దూరంగా ఉంటాడు అందుకని ఆయన ఇక్కడ ఈ గొడవలో ఎందుకని చెప్పి ఇరవై పోయి గుంటూరులో ఉన్న సంఘటన మీ అందరూ తెలుసు మరి ఇక్కడ వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన మరి గతాన్నికుండా కక్షాదింపు చర్యలు లేకుండా పరిపాలన చేస్తున్నారు తప్ప ఎవరిని ఇబ్బంది పెడతలా ఈరోజు సాక్షిలా చెబుతున్నారు సాక్షి వీళ్ళు వైసీపీ కార్యకర్తలందరూ కూడా గ్రామాలు వదిలిపోయే విధంగా బహిరంగ టీడీపీ వాళ్ళు అన్నారు ఎక్కడ ఏ ఊరి జమని పోయారు సందర్భంగా చెప్పున్నారు కార్యకర్తలు అందరూ ఇక్కడ ఉండమని మా బెమ్మని కూడా పిలిపి జరిగింది మీద ఎవరు రారు అందరూ ప్రశాంతంగా ఉండండి ఎవరు గొడవలకి పాల్పడొద్దని అని చెప్పి ఆయన చెప్పారు తప్ప ఎక్కడ హత్యలు చేయమని చెప్పి ఆయన చెప్పలేదు గొడవ పాల్పడమని చెప్పలేదు కక్షాయింపు చేపట్టమని కూడా ఆయన లేదు చేసిన వాళ్ళకు కూడా టీటీడీ వాళ్ళకు కూడా సపోర్ట్ ఇవ్వట్లేదు మరి ఆయన అంత నైతిక విలువలతో నిబద్ధతతోటి మరి ఎమ్మెల్యేగా పరిపాలన సాగిస్తుంటే కేవలం ఆయన మీద పొందాలని చెప్పి ఆయనకు సంబంధమైన విషయాలు కూడా ఆయన అడ్డగట్టి ఆయన దోషిగా తేల్చాలని చెప్పి ఈ పిన్నెల చూడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన దుర్మార్గాలు దౌర్జనాలు దోపిడీ అందుకు బాధ్యులు నేనే నేను బైపాస్ సర్జరీ చేసుకున్న హాస్పిటల్లో ఉంటే ఆ మొసటి రోజే నా మీద ఎస్సీ కేసు పెట్టడం జరిగింది ఎక్కడో మాటూర్లో కూడా ఎక్కడో నా మీద కేసులు పెట్టడం జరిగింది ఇన్ని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన చరిత్ర ఇక్కడ